హాయ్ ఫ్రెండ్స్, నేను Me Amaravathi పిల్ల. ఏంటి ప్లేట్లో పట్టుకొని తినేస్తున్నాను మీకు పెట్టకుండా అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో నేనైతే కోడిగుడ్డు పులుసు చేశాను అనమాట. మరీ పులుసుగా కాకుండా కొంచెం గ్రేవీలా అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందనమాట. ఎలా చేయాలో చూదురుగాని వచ్చేసేయండి. ముందుగా అయితే మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలానే ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీరు ఆ లైక్ చేయటం వల్ల ఇంకొకరికి నా వీడియో షేర్ అయితే అవుతుందన్నమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామే. ముందుగా నా దగ్గర అయితే 3 ఎగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ 3 ఎగ్సే బాయిల్ చేసేస్తున్నాను. ఈలోపు అవి బాయిల్ అయ్యేలోపు నాకైతే వాటికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా శుభ్రంగా నీట్గా వాష్ చేసుకొని ఇంకా మిక్సీ అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వాటిలోకి ఇంకా 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. 2 ఆనియన్స్, ఇంకా ఒక 2 టమాటాలు. ఎక్కువ అయితే టమాటాలు తీసుకోవట్లేదు, ఎందుకంటే చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి. మరి ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా పులుపుగా ఉంటుందని 2 టమాటాలే తీసుకున్నాను. 2 టమాటాలు, ఇంకా 2-4 పచ్చిమిరకాయలు. ఇంకా టమాటాల్లో కొంచెం ఆనియన్ వేసుకొని మిక్సీ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నిమ్మపండు సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలి. ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే 2 టమాటాలు వేసాము, మళ్ళీ చింతపండు ఎక్కువ వేసుకుంటే మరీ పుల్లగా ఉంటుంది. అందుకని చెప్పి కొద్దిగా అయితే వేసుకొని పక్కన నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే నాకైతే ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇంకా తీసుకొని వాటిపైన తొక్కంతా తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇంక నేనైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు సరిపడంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత అన్నట్లోకి చిటికిటంత పసుపు, కొద్దిగా ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఇంకా మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ ఎగ్స్ కూడా ఇంకా అన్నిట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ గోల్డెన్ కలర్, కొంచెం కలర్ షేప్ వస్తుందన్నమాట. గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది, తీసి పట్టేసుకోవాలి. నాకైతే నూనె అయితే వేసిందే సరిపోయింది. మీకు సరిపోతే ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆ నూనెలోకి అయితే నేనైతే ముందుగా ఆనియన్స్ అయితే వేసుకొని వేయించేసేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా అదే అవి కూడా కొంచెం కలర్ షేడ్ అయిన వరకు వేయించుకోవాలి. ఇంకా అట్లోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంకా బాగా మగ్గనియ్యాలి. మగ్గిన తర్వాత ఇంకా నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇంకా అది కూడా వేసేసుకొని తిప్పేసుకోవాలి. నేను ఇక్కడ గల్లుప్పు వేసుకుంటున్నాను. నేను ఇందాక ఆల్రెడీ పసుపు వేసాను కదా ఫ్రెండ్స్, అదే సరిపోయింది నాకు, ఇంకా వేయలేదు. ఇంక మళ్ళీ ఎక్కువ వేస్తే మళ్ళీ పసుపు వాసన వస్తుందిలే అని నేను వేయలేదనమాట. ఇంకా తిప్పేసుకొని మూత అయితే పెట్టుకున్నాను. నూనె పైకి తేలిన వరకు అయితే ఉంచుకోవాలి. అప్పుడైతే మనకు టమాటా పేస్ట్ అనేది ఉడికినట్టు తెలుస్తుంది. ఇంకా ఉడికిపోయింది నాకైతే. ఇంకా అన్నిట్లోకి ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకున్నాను. ఇంకా కొంచెం నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. అదే ధనియాల పౌడరు అది కూడా వేసుకొని తిప్పేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఒక 3 మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఉడికిపోయిద్ది. ఇంకా తీసేసి ఇంకా అదే చింతపండు రసం అయితే పిండేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా తిప్పేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా 5 మినిట్స్ వరకు ఉంటే నూనె తెట్లుగా వచ్చినంత వరకు ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మనకు కూర బాగా గ్రేవీలాగా బాగా వచ్చినట్టు, కూర కూడా ఉడికినట్టు అనమాట. బాగా తిప్పేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా అది కూడా ఉడికిపోయింది. ఇంకా నేను ఇంకా ఏం చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసుకొని తిప్పేసుకోవాలన్నమాట. కూర అంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. మరీ పులుసుగా కాకుండా గ్రేవీగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని తిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్.